అందరికీ నమస్కారం, నేను మీ కొట్టే కావ్య. సహజంగా మన జీవితంలో ఏదైనా కొంత టైం బ్యాడ్గా ఉంటే ఇంకా లైఫ్ అంతా ఇంతేనేమో అని చెప్పని చాలా నిరాశ చెందిపోతూ ఉంటాం. ఆ కొద్దిపాటి చీకటిని అంటే ఆ అంధకారాన్ని కూడా మనం తట్టుకోలేకుండా ఉంటాం. కానీ నిజంగా తమ జీవితం అంతా కూడా ఇదే అంధకారంలో ఉంటుందని తెలిసి ఈరోజు ఏకంగా ప్రపంచవ్యాప్తంగానే మన దేశాన్ని ఒక స్థాయిలో నిలబెట్టినటువంటి మన భారత అంధుల మహిళా క్రీడాకారులు ఈరోజు మనందరం తలెత్తుకునేలా చేశారు. ఇటీవల అంధుల మహిళా క్రికెట్ వరల్డ్ కప్ టోర్నమెంట్ గెలిచినటువంటి మన విశ్వ విజేతలు మన మహిళా క్రీడాకారులు వీళ్ళు తాజాగా A P deputy C M Konidela Pawan Kalyan గారిని మంగళగిరి క్యాంప్ కార్యాలయంలో అయితే కలిశారనమాట. ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ గారు ప్రతి క్రీడాకారుని కూడా శాలువాలతో సత్కరించారు. ఒక్కొక్కరితో కూడా మాట్లాడారు. ప్రతి ఒక్కరికి ఐదు లక్షల రూపాయల చొప్పున ఏకంగా ఎనభై నాలుగు లక్షల రూపాయలు తన సొంత కష్టార్జితం నుంచి వాళ్లకు ప్రోత్సాహకంగా అందించారు. ఇంతటి ఘన విజయాన్ని మన దేశానికి అందించినటువంటి ఆ కోచ్లకు సైతం ఒక్కొక్కరికి రెండు లక్షల రూపాయల చొప్పున ప్రోత్సాహకం అందించారు. ప్రతి ఒక్కరిని ప్రేమగా పలకరించారు, ఆప్యాయంగా గౌరవించారు. ఇది పవన్ కళ్యాణ్ గారి యొక్క మానవత్వం. తాను చేసే ప్రతి పని కూడా అది పొలిటికల్గా కావచ్చు, లేకపోతే సామాజికంగా కావచ్చు, ఏ పనైనా సరే రాజకీయం అంటే సేవాతత్వం మాత్రమే అంటూ పదే పదే తను చేసేటటువంటి పనుల ద్వారా అందరికీ స్పష్టం చేస్తూ ఉన్నారు. కానీ ఇది చాలామంది రాజకీయ అంధులకైతే పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిత్వం, పవన్ కళ్యాణ్ గారు చేసేటటువంటి సేవా కార్యక్రమాలు ఏవి కూడా చాలామంది కనిపించక పాపం పిచ్చి పిచ్చి మాటలన్నీ మాట్లాడుతూ ఉన్నారు. ఇక అంతేకాదు, ఈ సందర్భంగానే మన దేశానికి ఇటువంటి కీర్తి కిరీటాన్ని తీసుకొచ్చినటువంటి ఈ మహిళా మహారాణులకు సంబంధించినటువంటి సమస్యలను కూడా ప్రతి ఒక్కటి క్షుణ్ణంగా విన్నారు. సాక్షాత్తు మన భారత ప్రధాని, ఆ తర్వాత రాష్ట్రపతి గారు తర్వాత తమని ఇంతలా ఆదరించినటువంటి, తమకి ఇంతలా ప్రోత్సాహకం అందించినటువంటి, భరోసా ఇచ్చినటువంటి నాయకుడు మరెవరైనా ఉన్నారంటే అది కేవలం పవన్ కళ్యాణ్ గారు మాత్రమే అని సగర్వంగా తెలియజేశారు. ఈ ప్రపంచ కప్ని మన దేశానికి అందించినటువంటి ఈ మహిళా మహారాణులు పదహారు మంది ఉన్నారు. వీళ్ళందరూ కూడా తమ జీవితంలో ఎంత ఒడిదుడుకులు ఎదుర్కొన్నారు, ఎన్ని కష్టాలు పడ్డారో ప్రతిదీ కూడా కళ్యాణ్ గారికి తెలియజేశారనమాట. ఇక్కడ ఒకసారి మనం చూస్తే, క్రికెట్ ఆడితేనే మ్యాచ్ ఫీజు వస్తుంది, ఆ ఫీజుతోనే తమ అమ్మా నాన్నల కడుపు కూడా నింపవచ్చని చెప్పనే వాళ్ళని క్రికెట్ను ఆడుతున్నట్లు తెలిపారనమాట. ప్రభుత్వం నుంచి సరైన ప్రోత్సాహకాలు, సహాయ సహకారాలు అందితే తమ కుటుంబాలను ఈ దేశానికి మంచి కీర్తి ప్రతిష్టలు వచ్చేలాగా నడుచుకుంటామని తెలియజేశారు. ఇక ఇదే సందర్భంగా మన మహిళా భారత అంధుల ఈ క్రికెట్కి ఎవరైతే కెప్టెన్గా వ్యవహరిస్తున్నారో దీపిక సత్యసాయి జిల్లాకు చెందినటువంటి మన ఆడబిడ్డ. తనకు పవన్ కళ్యాణ్ గారి దగ్గర నుంచి ప్రోత్సాహకం అందింది, ఈ దేశానికి మంచి కీర్తి ప్రతిష్టలను అందించేటటువంటి అవకాశం కలిగింది అని చెప్పని అంతటితోనే తృప్తి పడలేదు. తమ గ్రామానికి ఉన్నటువంటి ప్రధానమైన సమస్య రహదారి, దాని సైతం పవన్ కళ్యాణ్ గారి ముందు చర్చించిందనమాట. ఏదైతే సత్యసాయి జిల్లా తంబాలహట్టి గ్రామానికి సంబంధించి తమ ఊరికి సక్రమంగా రోడ్డు లేదని, సో తమ గ్రామానికి రోడ్ల నిర్మాణం ఎంతో అవసరం అని చెప్పని తెలియచేయగానే దీపిక ఏదైతే బలంగా సంకల్పించి ఇలా పవన్ కళ్యాణ్ గారికి ఉదయం విజ్ఞప్తి చేసిందో సాయంత్రానికల్లా తమ గ్రామానికి అంటే తంబాలహట్టి అనే రోడ్డు నిర్మాణానికి అక్షరాల మూడు కోట్ల ఇరవై లక్షల రూపాయలను పవన్ కళ్యాణ్ గారు శాంక్షన్ చేయడం అయితే జరిగిందనమాట. నిజంగా ఒక ఆడపిల్ల తన దేశం గురించి, తమ గ్రామం గురించి, అదేవిధంగా తన కుటుంబం గురించి ఎంత బలంగా అనుకుందో అంతే బలంగా ఆమెకు ప్రోత్సాహం అందించే నాయకుడు నిలబడితే ఎలా ఉంటుందో కూడా ఇటు పవన్ కళ్యాణ్ గారిని అటు దీపికని చూస్తే క్లియర్గా అర్థమవుతుంది. సహజంగా ఏదైనా సరే ఇటువంటి మహోన్నతమైనటువంటి కీర్తి ప్రతిష్టలను దేశానికి అందించిన వాళ్ళకి, స్వరాష్ట్రానికి చెందిన వాళ్ళకి మాత్రమే సహాయం చేయడం మనం చూస్తూ ఉంటాం. కానీ పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ యావత్ దేశం కోసం ఆడినటువంటి ప్రతి క్రీడాకారిని, అంటే పదహారు మంది ఉంటే ఆ పదహారు మంది కూడా ఏ రాష్ట్రానికి చెందినవారు, ఏ ప్రాంతానికి చెందినవారు అని చెప్పని ఎక్కడా కూడా ప్రాంతీయతను చూపించకుండా తమ పార్టీ సిద్ధాంతాల్లో ఒకటైనటువంటి ప్రాంతీయతను విస్మరించని జాతీయవాదమే తమ సిద్ధాంతంగా ఈరోజు ఆ పదహారు మందికి కూడా అక్షరాల ఎనభై నాలుగు లక్షల రూపాయలు తన సొంత కష్టార్జితం నుంచి అందజేశాడు. దీన్ని బట్టి క్లియర్గా అర్థమవుతుంది జనసేన పార్టీ అధినేత A P deputy C M Pawan Kalyan గారు ఒక రాజకీయ నాయకుడు మాత్రమే కాదని, తాము నమ్మిన నాయకుడు ఒక మహోన్నతమైన వ్యక్తిత్వం కలిగిన వాడని ప్రతి ఒక్క జన సైనికుడు, ఈ రాష్ట్ర ప్రజలు సైతం కూడా గర్వపడేలాగా పవన్ కళ్యాణ్ గారు వ్యవహరిస్తున్నారు. సో మొత్తానికి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.